కర్నాటక సంగీతం theory second year. నిన్న మనం first year portion theory complete చేసాము పురంధరదాస్ గారి జీవిత చరిత్రతో. ఇప్పుడు రెండో ప్రకరణము. ప్రకరణం అంటే చాప్టర్. ఇక్కడ డెఫినేషన్స్ కొన్ని ఇచ్చారు. సంగీతం అంటే ఏంటి? గాంధార్వము, సంగీతాన్ని గాంధర్వం అని భరతముని చెప్పారట. ఇంకా గాంధర్వమితి విజ్ఞేయం స్వరతాళ పదాశ్రయం, స్వర తాళ పదముల చేరికయే గాంధర్వం అని చెప్పారు. అంటే స్వరము, తాళము, పదము ఈ మూడు కలిపితేనే గాంధర్వం అవుతుంది. భరతము, భరతం అంటే కూడా సంగీతానికి ఒక రకమైన నిర్వచనం ఇచ్చారు. భరతం అని కూడా అంటారు. భ అంటే భావము, ర అంటే రాగము, తం అంటే తాళము. అనగా భావ రాగ తాళముల చేరికయే భరతము. భరతముని వలన సంగీతం భూలోకానికి విస్తరింపజేశారు కాబట్టి భరతం అని కూడా పిలుస్తున్నారు అని సంగీతజ్ఞులు చెప్తారట. అంటే భరతముని ద్వారానే సంగీతం భూలోకానికి వచ్చిందట. అందుకని సంగీతాన్ని భరతం అని కూడా చెప్పొచ్చు. అలాగే ఇంతకుముందు చెప్పిన డెఫినేషన్లో లాగా గాంధర్వము, గాంధార్వము అని కూడా చెప్పొచ్చు. భరతము, గాంధార్వము. ఇక మూడో విషయం ఏంటంటే మూర్ఛన. మూర్ఛన అంటే ఏంటి? ఇది మీకు బిట్స్లో కూడా రావచ్చు. మూర్ఛన అనే చిన్న టాపిక్. క్రమాత్ స్వరాణాం సప్తానాం ఆరోహశ్చావరోహణం మూర్ఛనేత్యుచ్యతే బుధైః. అంటే క్రమంగా సప్తస్వరాలు ఆరోహణ అవరోహాల ఎందు ఉండునో దాన్ని మూర్ఛన అంటారు. అంటే స రి గ మ ప ద ని స ఆరోహణ, స ని ద ప మ గ రి స అది అవరోహణ. ఈ రెండింటినీ కలిపి దాన్ని మూర్ఛన అంటారు. ఇంకా వర్జ్యరాగము, ఇవన్నీ డెఫినేషన్స్. వర్జ్యరాగము అంటే వర్జ్యము అనగా లోపించటం. ఏదైనా ఒక రాగంలో ఆరోహణలో కానీ అవరోహణలో కానీ లేక రెండింట్లో కానీ ఒక స్వరము లోపిస్తే దాన్ని వర్జ్యరాగం అంటారు. అంటే కొన్ని రాగాల్లో ఇప్పుడు మోహన రాగం ఉంది, సరిగా పదస, అందులో వర్జ్యం ఏంటి? నీ, కాబట్టి దాన్ని వర్జ్యరాగం అంటారు. ఇప్పుడు రాగం అంటే ఏంటి డెఫినేషన్. యోసో ధ్వని విశేషస్తు స్వరవర్ణ వి విభూషిత రంజకో జనచిత్తానాం సరాగ కథితో బుధైః. స్వర వర్ణ విభూషణాలతో అలంకరించబడి వినేవారి మనసును అంటే చిత్తమును రంజింపచేసేదే రాగం. అంటే దాంట్లో స్వరాలు ఉండాలి, వర్ణాలు ఉండాలి, వీటి ద్వారా అలంకరించబడి అంటే ఇవన్నీ పరిపూర్ణంగా అందులో ఉంటే అప్పుడు అది మనని రంజింపజేస్తుంది. కాబట్టి దాన్ని రాగం అంటారు.
వాగ్గేయకారులు అంటే ఎవరు? సంగీత రచనలను రచించేవాళ్ళు రచయితలు వాగ్గేయకారులు. వాక్ ప్లస్ గేయము, వాగ్గేయము. వాక్ అంటే ఇక్కడ పాట, గేయము అంటే రచన, అంటే వాళ్ళ సాహిత్యము. సంగీతము సాహిత్యము రెండూ వాళ్లే కంపోజ్ చేస్తారు కాబట్టి వాళ్ళని వాగ్గేయకారులు అని అంటారు. సంగీత సాహిత్యములు రెండింటి యందు సామర్థ్యము కలిగి రచనలు చేసేవారిని వాగ్గేయకారులు అంటారు అని ఇక్కడ డెఫినేషన్ బుక్లో ఇచ్చారు. సెవెంత్ వన్, ముద్రలు. ముద్ర అంటే ఏంటి? ఇది మనం తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన విషయం. ఏంటంటే ప్రతి కీర్తనలోనూ ప్రతి రచనలో కూడా వాళ్ళు ఒక పేరు వాడుకుంటారు, దాన్ని ముద్ర అంటారు. ఇక్కడ డెఫినేషన్ ఎలా ఇచ్చారంటే, వాగ్గేయకారులు తమ రచనలో వాడేడి అంకితములు. శ్రీ త్యాగరాజస్వామి వారు త్యాగరాజ అనే ముద్ర వాడతారు. ఆ కీర్తనలో త్యాగరాజ అని వచ్చిందంటే అది త్యాగరాజు గారు రచించిన కీర్తన అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అన్నమయ్య గారి కీర్తనలో ఎలా ఉంటుంది అంటే వెంకట అని వస్తుంది. ఖచ్చితంగా వెంకట అనే పదం చివరి చరణంలో పెట్టుకుంటారు వారు. అట్లాగే ముత్తుస్వామి దీక్షితారు గురుగుహ అని పెట్టుకుంటారు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ర ఉంటుంది. దాన్ని బట్టి వారి కీర్తనలు మనం గుర్తించవచ్చు. మూర్ఛన కారక మేళము లేక రాగము. గ్రహభేదం వలన కొత్త రాగము వస్తుంది. ఒక్కొక్క స్వరాన్ని షడ్జమంగా పెట్టుకున్న వేర్వేరు రాగాలు వస్తాయి. అది ప్రాక్టీస్ చేసిన కొద్దీ మనకు తెలుస్తుంది. అంటే మీరు స రి గ మ ప ద ని స అనేటప్పుడు సా దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తాం. అలా కాకుండా మధ్యలో మీరు మా దగ్గర నుంచి కూడా మానే సాలాగా పెట్టుకోవచ్చు. అప్పుడు కింది స్వరాలన్నీ కూడా అవి క్రమంగా మీకు రి గ మ ప ద ని స అలాగ వస్తాయి. అంటే ఒక్కొక్క స్వరాన్ని మనం షడ్జమంగా పెట్టుకుని కూడా వేరే వేరే రాగాలతో పాడొచ్చు అని అర్థం. ఇప్పుడు షోడశ స్వరాలు మనం ఫస్ట్ ఇయర్ పోర్షన్లో ఏం నేర్చుకున్నాము అంటే ద్వాదశాలు, ద్వాదశ స్వరాలు అంటే పన్నెండు నేర్చుకున్నాం. ఇక్కడ మనకి షోడశ అంటే పదహారు నేర్చుకుంటున్నాం. ఇవి శుద్ధ వికృత స్వరాంతర్గత స్థానాలు. స్వరాల పేర్లు షడ్జము అంటే స. అప్పుడు రిషభంలో రీలో మీకు మూడు ఉంటాయి, మూడు రకాలు ఉన్నాయి రిషభం. శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, షట్రుచి రిషభము, మూడు రిషభాలు. తర్వాత గాంధారంలో కూడా మూడు గాంధారాలు ఉన్నాయి. శుద్ధ గాంధారము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము. స షడ్జం మాత్రం ఒకటే ఉంటుంది. రిషభం మూడు రకాలుంది, గాంధారం మూడు రకాలుంది. అట్లాగే మధ్యమము, ఇప్పుడు స రి గ అయిపోయింది కదా, మా కొద్దాం అంటే మా అంటే మధ్యమము, ప్రతి మధ్యమము సారీ శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము రెండు రకాలు ఉంటాయి. పంచమము పా మాత్రం దానికి ఏమీ ఉండదు, ఒకటే ఉంటుంది. మనం ముందే ఫస్ట్ చాప్టర్లో నేర్చుకున్నాం, ఫస్ట్ ఇయర్ పోర్షన్లో స ఒకటి పా ఒకటి, వాటికి వేరే స్వరాంతర్గత స్థానాలు వికృతి చెందినవి ఉండవు అని చెప్పేసుకున్నాం ముందే. ఇక దైవతము, దైవతం మూడు ఉంటాయి. శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, షట్రుచి దైవతము.
తర్వాత నిషాదము. నిషాదాలు మళ్ళీ ఇవి కూడా మూడు ఉంటాయి. శుద్ధ నిషాదము, కైసికి నిషాదము, కాకలి నిషాదము. మళ్ళీ ఒకసారి అన్నీ చెప్తాను, పదహారు కూడా. షడ్జము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, షట్రుచి రిషభము, శుద్ధగాంధారము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతిమధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, షట్రుచి దైవతము, శుద్ధ నిషాదము, కైసికి నిషాదము, కాకలి నిషాదము. మొత్తం పదహారైనాయి. ఇప్పుడు నెక్స్ట్ లెసన్లో మనం రాగ త్రయోదశ లక్షణాలు నేర్చుకుందాం. అది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీకు. ఓకేనా? Thank you for listening.